Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆవుల వెంకట రంగనాథ్ IPS officer, 1970 October 22వ తేదీన జన్మించారు. తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాకు చెందినవారు. తండ్రి సుబ్బయ్య గారు, తల్లి విజయలక్ష్మి గారు. ఆగు పవన్ ఆగు, ఏంటి ఆవుల వెంకట రంగనాథ్ అంటున్నావు, ఐపీఎస్ అంటున్నావు, ఎవరైనా అంటే AV Ranganath గారండి, మన హైడ్రా కమిషనర్, హైడ్రా బాస్. ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలని Bird Media తరఫున ఇన్ జనరల్గా ఏదో ఒక 4 పదాలు ఆయన ఇప్పుడు పుట్టారు, ఇలా చేశారు, ఎలివేషన్ ఒక చిన్న వాయిస్ ఓవర్ ఇచ్చేస్తే నాకు ఎందుకో మనస్కరించలేదు. నేనే స్వయంగా ఆయనకి చెప్తే బాగుంటుందేమో, ఎందుకంటే హైడ్రా ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు దాకా రాని నెగిటివిటీ లేదు. బట్ అక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ రోజు వరకు కూడా ఎంత కీలకమైనటువంటి పాత్ర పోషించారంటే, ఎవరైతే వ్యతిరేకించారో, ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్లతోటే సభాష్ sir, thank you very much అని ధన్యవాదాలు తెలుపుకునేలాగా చేస్తున్నారు చూసారా వాళ్ళ పనితీరు, హైడ్రా పనితీరు. అందుకు ఎన్ని వందల వేల కోట్ల రూపాయల స్థలాల్ని కాపాడారో, ఎన్ని చెరువులని, కుంటలని, వాటన్నిటినీ కాపాడారో. ఎక్కడ చూసినా సరే disaster management teams, Hydraa teams ప్రతి చోటకి వెళ్ళడం, ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేస్తున్నారు అంటే చాలు, చేస్తున్నారు కూడా కాదు, ఎక్కడ చేశారో రికార్డ్స్ అన్నీ కూడా పరిశీలించి FTL పరిధులు ఇవన్నీ కూడా తీసి మొత్తం అన్నింటినీ కూడా ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నారు టు మేక్ హైదరాబాద్ క్లీన్. ఒక అధికారికి అవకాశం ఇచ్చి, ఆకలితో ఉన్న వాడికి అవకాశం ఇచ్చి ఫ్రీ హ్యాండ్ ఇస్తే ఎలా చేసుకుంటూ వెళ్తారో, ఎన్ని రాజకీయ ఒత్తిడులు ఇబ్బందులు ఉన్నా, కోర్టు నుంచి మొట్టికాయలు పడుతున్నా, మొట్టికాయలు ఇన్ the sense అలా ఉంటాయంటే ఆ రోజు ఉన్నటువంటి దానికి ఒక చిన్నపాటి జర్క్ అంతే, లాంగ్ టర్మ్లో అవేం పనిచేయవు. కోర్టులు కూడా ఏంటంటే సభాష్ మీరు కూడా బాగా పనిచేశారు, ప్రభుత్వ స్థలాన్ని కాపాడారు, వాళ్ళు చెప్తారు రికార్డ్స్ తీసుకెళ్ళి, సార్ ఇదిగో ఇది లేఅవుట్, ఇది ఇక్కడ చేసాం, ఇది ఇక్కడ చేసాం, ఆదివారాలు శనివారాలు ఎందుకు కూలుస్తున్నారు అంటారు. కూల్చకపోతే కోర్టుకు వెళ్తారు, స్టే తీసుకొస్తారు, ఎన్నో కేసులు ఉండిపోతే ఆ స్థలం అలాగే ఇదైపోతుంది. విషయాలన్నీ చాలాసార్లు పంచుకున్నారు ఆయన. ఎంతమంది ఆయన్ని విమర్శించారు, ఏం చేసినప్పటికీ కూడా ఎక్కడా తగ్గకుండా, రాజకీయ పెద్దలని ఇంకోటని చూడకుండా అందరికీ కూడా నోటీసులు సర్వ్ చేసి టైం లిమిట్ పెట్టారు. ఎస్, డెఫినెట్గా ఇక్కడ ఒక్క పాయింట్ ఏంటి ఉంటుందంటే, ఈ రాజకీయ నేతల పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధించి ఉంటాయి, ఓవైసీ కాలేజ్ అని చెప్పారు సరా, అది కానీ లేదంటే కొన్ని మిగతావి కానీ, వాటి జోలికి వెళ్ళట్లేదు వెళ్ళట్లేదని విమర్శ మాత్రం ఉంది, కానీ వాటి మీద కోర్టుల్లో ఇష్యూస్ నడుస్తున్నాయి అనేది ఎవరు పట్టించుకోం కదా, అందుకని ఆయన చెడ్డవాడు అయిపోతాడు పాపం. ఆయన నల్లగొండలో పనిచేసినా సరే, ఇక్కడ హైడ్రాకి బాస్ కింద పనిచేస్తున్నా సరే, ఆయన ఎప్పుడూ ఒకే నిబద్ధతతో ఉన్నారు, ఒకటే ఎజెండా మీద ఉన్నారు. ప్రభుత్వం నాకు అప్పగించినటువంటిది సర్వీస్ రూల్స్ ప్రకారం నేను చేయాల్సినటువంటిది చేసుకుంటూ వెళ్తాను అని. ఎక్కడా నాకు తెలిసి నా అంతట నేనుగా నిజానిజాలు తెలుసుకోకుండా ఎవరిని నేను అన్యాయంగా శిక్షించను, ఎవరికి అన్యాయం చేయను అనేటువంటి ఒక నిబద్ధతను పెట్టుకున్నారు. దాని ప్రకారమే ముందుకెళ్తున్నారు.
అంతకు మించినటువంటి గొప్ప క్వాలిటీ ఏం కావాలండి ఎవరికైనా? ఆయనకి AV Ranganath, IPS Ranganath ఈ పేర్లు టార్గెటెడ్గా ఉన్నాయి ఆయనకి. ఐపీఎస్గా వచ్చిన తర్వాత నల్గొండలో మారుతీరావు ఇన్సిడెంట్ మనకు గుర్తుంది కదా, ప్రణయ్ ఇన్సిడెంట్. అప్పుడు కూడా ఆయన అక్కడే ఉన్నారు. ఉన్నప్పుడు ఫలానా రంగనాథ్ ఐపీఎస్ అక్కడ ఉన్నారు, ఇదే ట్యాగ్. కానీ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చారో ఆయన పేరు ఏవి రంగనాథ్ కాదు, ఆయన ఐపీఎస్ రంగనాథ్ కూడా కాదు, ఆయన హైడ్రా బాస్. ఆ పేరు ఆయనకి స్థిరపడిపోయింది. అందుకే ఇదే నిజాయితీతో, ఇదే నిబద్ధతతో మీలాగే ఇంకా చాలామంది ఔత్సాహికుల్ని ఐపీఎస్కి వచ్చేవాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మార్గదర్శకంగా నిలుస్తూ వాళ్ళందరినీ కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా మీ ప్రయత్నాలు ఉండాలని, అలాగే హైదరాబాద్ని రక్షించేటువంటి క్రమంలో, ప్రభుత్వ ఆస్తుల్ని స్వాధీనం చేసుకునేటువంటి క్రమంలో ఎటువంటి సవాలు ఎదురైనా సరే వెనుదిరిగి చూడకుండా ముక్కుసూటితనంతో, నిజాయితీతో ముందుకు వెళ్తున్న మీకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ప్రజలందరి మద్దతు కూడా మీకే ఉంటుందని మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను sir, from the Bird Media. Happy birthday Hyderabad.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.